ఈరోజు మెదక్ పార్లమెంటు సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు రామాయంపేట పట్టణంలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. అకస్మాత్తుగా కురిసిన వర్షాల కారణంగా పలు కాలనీలు జలమయం కావడంతో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అధికారులను కూడా వివరాలు అడిగి తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షాల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం తరపున సహాయం అందించడానికి తాను కృషి చేస్తానని భరోసానిచ్చారు. పట్టణంలో నీటిపారుదల సమస్యలు శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకునే దిశగా కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శీలం అవినాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు బాలరాజు మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాగి రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, జిల్లా నాయకులు వెలుముల సిద్ధరాములు, శంకర్ గౌడ్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం ప్రశాంత్ గౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు జొన్న భరత్, బాసం అనిల్, కడిం సిద్ధార్థ, లావణ్య, కటిక కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది దగ్గర ఉన్నాయి మొబైల్స్? మేడమ్స్ అలో చేస్తారు టెంపరీ, ఒక రోజు 2 రోజుల మంది అలో చేస్తారు. జాగ్రత్త చూడండి. అమ్మ నాన్నకి ముందు మాట్లాడి చెప్పండి, ధైర్యం ఇవ్వండి. ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే మీ టీచర్లు కూడా మీతో పాటు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉండండి. మేము చేయాల్సింది ఏమైనా ఉందా ఇంకా? Are you comfortable? Current ఉందా రాత్రి? ఒక్కరు చెప్పండి. ఓన్ బిల్డింగ్ కావాలి. ఇంకా that is the first demand. ఇంకా అదైతే చాలు, అంతే కదా. చలో, లంచ్ ఈరోజు ప్రిపేర్ చేపిస్తున్నారు. సో కలెక్టర్ గారు అయితే యాక్టివ్ ఉన్నారు. రాత్రి నుంచి మీకోసం 1-2 సార్లు మాట్లాడినారు కలెక్టర్ గారు. ఓకేనా, don't worry. Sir కూడా వస్తా అన్నారు, క్లీన్ చేసుకొని కొద్దిసేపటి రావచ్చు. కలెక్టర్ గారు కూడా వస్తారు. అక్కడ రాజుపేట దగ్గర ఇంకా ఇష్యూ సాల్వ్ కాలేదు, హవేలీ ఘన్పూర్ మండలంలో. అక్కడ మళ్ళీ కొంతమంది ఇప్పుడు నీళ్ళలో ఇరుక్కున్నారు. అటు పోతా ఉన్నాం మేమందరం కూడా. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు. బిల్డింగ్ కొంచెం సేఫ్గా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటిదే కొత్త బిల్డింగ్, పర్మనెంట్ బిల్డింగ్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తాం. ఓకేనా? ధైర్యంగా ఉండండి. నిన్న మెదక్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని రామాయంపేట పట్టణంలో ఉన్నటువంటి మహిళా డిగ్రీ కళాశాల రెసిడెన్షియల్ విద్యార్థులందరికీ కూడా 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల బిల్డింగ్ పూర్తిగా కూడా జలమయమై అక్కడ ఉండేటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లో కళాశాల ప్రిన్సిపల్ గారు Telangana social welfare residential school 5th నుంచి 12th standard వరకు ఉన్నటువంటి స్కూల్ లోపలికి రామాయంపేట పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ అటు పోలీసులు, ఇటు రెవెన్యూ, స్థానికంగా ఉండేటువంటి యువకులందరూ కూడా కష్టపడి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. Now they are safe in this building. ఈ బిల్డింగ్ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే ఒక బోర్వెల్ లేదు, ఉన్న బోర్వెల్ కొద్దిసేపు మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి కొత్త బోర్వెల్తో పాటు దానికి కావాల్సినటువంటి మోటార్ ఇవ్వమని చెప్పి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు రిక్వెస్ట్ చేశారు. ఆ రెండింటిని కూడా ఎంపీ లాడ్స్ కోట కింద మంజూరు చేస్తున్నట్టు వెంటనే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి చదువుకునేటువంటి విద్యార్థులు, బోధించేటువంటి ఉపాధ్యాయులు కూడా మెజారిటీ 99% మహిళలే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని కళాశాల మెయిన్ గేట్ వద్ద ఒక సెక్యూరిటీ రూమ్ కోసం, ఎందుకంటే